ప్రార్థించండి పాల్గొనండి దీవెనలు పొందండి ఆంధ్ర కోస్తా జిల్లాల ప్రాంతీయ మహాసభలు మన్నా ఫుల్ గాస్పల్ మినిస్ట్రీస్ మన్నా మహోత్సవములు మన్నా మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు ఐదు ఆరవ తేదీలలో అనగా మంగళవారం ఉదయం నుండి గురువారం రాత్రి వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం గంటల నిమిషాలకు స్థలం గ్రౌండ్స్ అమలాపురం ప్రసంగికులు బిషప్ రేచల్ జ్యోతి కొమనాపల్లి గారు ఫౌండర్స్ మన్నా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ హైదరాబాద్ బిషప్ సుదర్శన్ జ్యోతి కొమనాపల్లి గారు చైర్మన్ మన్నా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ బిషప్ పి స్పర్జన్ రాజు గారు ప్రెసిడెంట్ మన్నా ఫుల్ గోస్పెల్ మినిస్ట్రీస్ విజయవాడ రెవరెండ్ కార్ల్ డేవిడ్ కొమనాపల్లి గారు సెక్రటరీ అండ్ ట్రెజరర్ మన్నా మినిస్ట్రీస్ అమలాపురం బిషప్ ఎం ఎలీషా రాజుగారు మన్నా చర్చ్ ఏలూరు బిషప్ ఎం దేవదాసు గారు మన్నా చర్చ్ భీమవరం బిషప్ పి పేటర్ గారు వైస్ ప్రెసిడెంట్ మన్నా ఫుల్ గోస్పల్ మినిస్ట్రీస్ విశాఖపట్నం బిషప్ తిమోతి కొల్లాబత్తుల గారు మన్నా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ హైదరాబాద్ రెవరెండ్ కె ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ ఎం జ్యోతిరాజు గారు మన్నా చర్చ్ ఏలూరు మన్నా ఫైర్ అండ్ ఆర్కెస్ట్రా వారిచే శక్తివంతమైన స్థుతి ఆరాధన రోగుల కొరకు నామమున స్వస్థత ప్రార్థనలు చేయబడును ఉచిత భోజన వసతి కలదు అందరికి ప్రేమ పూర్వక ఆహ్వానం ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ పి కృపానందం గారు రీజనల్ వైస్ ప్రెసిడెంట్ మన్నా మినిస్ట్రీస్ శ్రీకాకుళం రెవరెండ్ ఎస్ సుదర్శన్ రావు గారు రీజనల్ వైస్ ప్రెసిడెంట్ మన్నా మినిస్ట్రీస్ ఒంగోలు ప్రార్థించండి కుటుంబ సమేతంగా సంఘ సమేతంగా పాల్గొనండి And now my heart sound